మనకు అందుకే ఈ రోజు నుంచి మనం ఒక అట్లీస్ట్ ఈ దీని వరకును ఒక నిర్ణయం తీసుకుంటున్నాము. ఇప్పుడు తీసేస్తాం ఇది. ఇది తీసేసిన తర్వాత రోజు మున్సిపాలిటీ వాళ్ళే మీ దగ్గరకు వచ్చి చెత్త తీసుకుంటారు. ఏ టైంకి వస్తారు? మీ షాపులు ఎంతసేపు క్లోజ్ చేస్తారు ఈవినింగ్? రాత్రి. ఈ రోజు రాత్రి 10 గంటలకు మీరు పెట్టండి. వాళ్ళకి రేపు మార్నింగ్ వరకు పెట్టుకోరు ఎవరు నువ్వు చెత్తని. వాళ్ళు ఇంటికి వెళ్ళేటప్పుడు చెత్త వేసి వెళ్ళిపోతారు, తీసుకుంటారు. తీసుకున్న తర్వాత ఏత ఇక్కడ వేయొద్దు. మేము ఇప్పుడు దీన్ని తీయించేసి అక్కడంతా పూల కుండీలు పుట్టి పెట్టిస్తాను నేను. యాక్చువల్లీ నేను ఇక్కడ సీసీటీవీ కెమెరా కూడా పెట్టిస్తాను. చెత్త ఎవరు వేయకుండా ఉంటే మనం కొద్ది రోజులు అలవాటు పడితే మా చుట్టుపక్కల ప్రాంతాలే బాగుంటాయి, అవునా కదా? మీరందరూ కూడా మచిలీపట్నంని స్వచ్ఛంగా సుందరంగా పెట్టుకునే దానికి సహకరిస్తారు కదా? ఓకే. సో బాపిరాజు, మనకి ఈ రోజు టార్గెట్ ఈ పాయింట్ సీసీటీవీ రావాలి, శుభ్రం చేసి పూల కుండీలు పెట్టాలి, కావాలంటే ముగ్గు అంతా వేయించండి. పబ్లిక్ టాయిలెట్ కూడా ఎక్కడైనా ప్లాన్ చేస్తే సరిపోతుంది.